కృపది క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి సరదా హాస్య కథ వింటారు. విశిష్ట కథావేదిక విభాగంలో భాగంగా ఈ కథ వినండి. కథ అయినాబత్తుల అప్పల నరసింహం. అయినాబత్తుల అప్పల నరసింహం, కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. అయినాబత్తుల అప్పల నరసింహం ఖాళీ బ్రీఫ్ కేసులో ఐదు వందల రూపాయలు ఇంటి దగ్గర రెండుసార్లు లెక్కపెట్టి జాగ్రత్తగా పెట్టాడు. బయటకు వచ్చి తన ఇంటికి గుళ్ళెం పెట్టి గట్టిగా లాక్ చేశాడు. రోడ్డు మీదకు వెళ్ళి మళ్ళీ అనుమానంతో వెనుకకు వచ్చి బలంగా తాళం కప్ప లాగి మరీ చూశాడు. మంచి వాచి కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు పాపం. రావు వాచ్ కంపెనీలో ఐదు వందల రూపాయలతో మంచి వాచి తీసుకుని బ్రీఫ్ కేస్ నుంచి ఐదు వందల రూపాయలు కాగితం తీసి షాప్ అతనికి ఇచ్చేశాడు. తను కొన్న వాచి బ్రీఫ్ కేసులో పెట్టుకుపోతుండగా అందులో వెయ్యి రూపాయలు కనబడగానే ఆదరపడి ఆశ్చర్యపోయాడు అప్పల నరసింహం. తను ఇంటి దగ్గర రెండుసార్లు లెక్కబట్టి బ్రీఫ్ కేసులో పెట్టింది ఐదు వందలే కదా, ఇది ఎలా సాధ్యమైంది అనుకున్నాడు. సరే, కంగారులో పెట్టానేమో అని మనసులో ప్రశాంతపరుచుకొని వేరొక షాపుకి వెళ్ళాడు. తన దగ్గర ఉన్న ఆ వెయ్యి రూపాయలతో మంచి గిఫ్ట్ కొనాలి అని అతని ఉద్దేశం. అందమైన చిన్ని సైజు పాలరాతి తాజ్మహల్ కొన్నాడు. సరే, బ్రీఫ్ కేసు నుండి తీసిన వెయ్యి రూపాయలు షాపు అతనికి చెల్లించి ప్యాకింగ్ చేయించిన తాజ్మహల్ మళ్ళీ బ్రీఫ్ కేసులో పెడుతుండగా అందులో ఈసారి ఐదు వేల రూపాయలు కనపడ్డాయి. తల తిరిగింది అప్పల నరసింహానికి. ఈ మాయాజాలం అర్థం కాలేదు. ఆశ్రయ పాత్రలా ఈ బ్రీఫ్ కేస్ చేసే చిత్రం ఏమిటబ్బా అని తనలో తానే ప్రశ్నించుకున్నాడు. జవాబు దొరకలేదు. సరే, ఐదు వేల రూపాయలు ఉన్నాయి కదా అని గోల్డ్ షాపుకి వెళ్ళి రింగు కొనుక్కొని బ్రీఫ్ కేసులో పెట్టి ఐదు వేల రూపాయలు షాపు అతనికి ఇచ్చి తిరిగి బ్రీఫ్ కేసులోకి చూడగా పదివేల రూపాయలు కనిపించాయండి. ఓర్ నాయనోయ్, పిచ్చెక్కిపోయింది అప్పల నరసింహానికి. బయటకు వచ్చి గోడకేసి ఎవ్వరూ చూడకుండా నెత్తి దబ దబా బాదుకున్నాడు. బయట ప్రజలకు ఎవరికైనా ఈ విషయం చెబితే తనను తనకు మాయమాటలు చెప్పి ఆటోలో కొండలోకి తీసుకెళ్లి చితక్కొట్టి కత్తితో బెదిరించి బ్రీఫ్ కేసు లాక్కుని పోతారు. లేదా తనకు పిచ్చి పట్టిందని బలవంతంగా లాక్కెళ్ళి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించి రకరకాల కొత్త కొత్త ఇండిషన్స్ ఉడిపించి లేని పిచ్చి తెప్పిస్తారు. మరి ఆ బ్రీఫ్ కేస్ మహిమ అలాంటిది. పోనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విషయం వివరంగా చెబుదామంటే అక్కడ న్యాయం జరుగుతుందన్న నమ్మకం అసలు లేదు.
తనను ఒక భూత వైద్యుడిలాగో మాంత్రికుడిలాగో చిత్రించి ప్రపంచానికి ఆ విధంగా సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయం చేసి తనను జీవిత ఖైదు చేసి ఆ బ్రీఫ్ కేసు వాళ్ళు సొంతం చేసుకుని బిలియనీర్లు అయిపోవచ్చు. ఇదంతా ఆలోచించిన అప్పల నరసింహానికి ఏం చేయాలో పాలిపోలేదు పాపం. ఇదేంటబ్బా అనుకుని అప్పల నరసింహం ఈసారి పక్కనే ఉన్న పెద్ద బండకేసి నెత్తి గట్టిగా బాధేసుకున్నాడు. చిన్న రక్తం బొట్టు కూడా కారలేదు. అదేమిటో, ఇదేదో చిత్రం జరుగుతున్నట్టు భలే గమ్మత్తుగా ఉందే అనుకుంటుండగా అప్పల నరసింహానికి కడుపులో అదేదోలా అనిపించింది. ఆకలి వేయటం లేదు, కానీ చేతులతో తీసుకుని ఏదో నోట్లో పెట్టుకోవాలన్నట్టు అనిపించింది. చుట్టూ రోడ్డు అవతల యువతలా చూశాడు. తనకు ఇష్టమైన ఏమీ కనిపించలేదు. ఇటువంటి సమయంలో తీయ తీయగా ఉండే బందర్ లడ్డు తినాలనిపించింది ఏంటో పాపం అతనికి. ఇప్పుడు ఎలా వస్తుంది, బందర్ వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం. ఉన్నట్టుండి బ్రీఫ్ కేసు బరువుగా అనిపించింది. అప్పల నరసింహం రోడ్డు దాటి అవతలకు వెళ్ళి అక్కడ ఒక అరుగు మీద కూర్చుని బ్రీఫ్ కేసు ఓపెన్ చేసి చూసేశాడు. దాంట్లో రెండు పెద్ద పెద్ద బందర్ లడ్డూలు కనపడ్డాయి. ఆశ్చర్యపోయాడు. ఆలోచన చేయడం మానేసి ఆబగా ఆ లడ్డూ తినేశాడు. ఇప్పుడు మంచినీళ్లు తాగాలనిపించింది అతనికి. బ్రీఫ్ కేసులో ఒక పక్కన బిర్లా వాటర్ బాటిల్ ఖచ్చితంగా కనిపించింది. క్యాప్ ఓపెన్ చేసి ఏమీ ఆలోచించకుండా మొత్తం తాగేసి బాటిల్ దూరంగా గిరటేసేసాడు. తన దగ్గర మిగిలిన మరో బందర్ లడ్డు ఎవరికైనా పెడదామని చుట్టూ చూశాడు. దూరంగా ఒక అబ్బాయి కనిపించాడు. అతని దగ్గరికి వెళ్ళి లడ్డు ఇవ్వబోయాడు. ఆ అబ్బాయి తన జేబులోంచి ఒక బందర్ లడ్డు తీసుకొని తింటూ అప్పల నరసింహం వైపు చూడకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడో మండింది అప్పల నరసింహానికి. ఒకసారి ఒళ్ళంతా గోకేసుకున్నాడు. ఆ చిత్ర విచిత్రాలు ఏంటో అతనికి అర్థం కావడం లేదు. రోడ్డు మధ్యగా నిలబడి గట్టిగా చెయ్యి గిల్లుకున్నాడు. తసదియ్య పెసరంత నొప్పి కూడా కలగలేదు. అదే సమయంలో అతని మీద నుండి విజయవాడ వెళ్ళే సూపర్ డీలక్స్ బస్సు దూసుకుపోయింది. అయినా అప్పల నరసింహం కింద పడలేదు, దెబ్బ తగలలేదు. మనిషి హాయిగా అలాగే నిలబడి ఉన్నాడు. ఇదంతా ఒక కలేమో అని అనుమానం వచ్చింది. అయినా బత్తులు అప్పల నరసింహానికి గట్టిగా గిల్లి చూసుకుని ఇది కల కాదని నిర్ధారించేసుకున్నాడు. పక్క నుంచి వెళుతున్న అతన్ని హలో బ్రదర్ అని పలకరించాడు. అతను లెక్క చేయకుండా వెళ్ళిపోయాడు. అప్పల నరసింహ నరసింహానికి కోపం తన శరీరపు ప్రతి రంధ్రం నుండి బయటకు తన్నుకొని వచ్చినట్లు అయింది. బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి తను కొన్న వాచి కసిగా రోడ్డు మీద గిరాటేశాడు. దాన్ని ఎవరు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఈసారి తన కొన్న పాలరాతి తాజ్మహల్ ప్యాకింగ్ విప్పి రోడ్డు మీద గట్టిగా కొట్టాడు. అది రోడ్డు మీద వెయ్యి ముక్కలైంది. ఆ ముక్కలు తొక్కుకుంటూ ప్రజలు అటు ఇటు నడుస్తున్నారు. వాళ్ళకి అవి గుచ్చుకోవటం లేదు కూడా.
కానీ వాళ్ళెవరూ తన వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. అదే కూడా అర్థం కావడం లేదు అప్పల నరసింహానికి. అప్పల నరసింహానికి చిరాకెత్తి చిర్రెత్తింది. తను చివరగా కొన్న గోల్డ్ రింగు ఒక అమ్మాయిని పిలిచి ఇవ్వబోయాడు. ఆమె కనీసం రెస్పాన్స్ లేకుండా తన వైపు చూడకుండా నడుచుకుంటూ వెళ్ళిపోయింది, అంత బంగారం కూడా ఉంటుండగా. ఈసారి అప్పల నరసింహం తన దగ్గర ఉన్న పదివేల రూపాయలు రోడ్డు మీద వెదజల్లాడు. అబ్బే, అవి గాల్లో ఎగురుతూ ఉన్నాయి కానీ అసలు క్రింద పడడం లేదు. అనుమానం వచ్చేసింది అయినాబత్తుల అప్పల నరసింహానికి. పదునైన తన గోళతో గోకి చూసుకున్నాడు తన శరీరాన్ని. పెసరంత రక్తపు బొట్టు కారలేదు. ఆఖరుగా తన కాళ్ళు వైపు చూసుకున్నాడు. తన రెండు పాదాలు వెనక్కు తిరిగి ఉన్నాయి చిత్రంగా. అదేమిటో చిత్రమే, పాదాలు వెనక్కి తిరిగి ఉండడం ఏంటి మనుషులకి, ఇది మహావిచిత్రం. అవును, తను అయినాబత్తుల అర్ణ నరసింహమే కదా, కానీ అందులో ఏదో తిరగాసి ఉంది. అదిగో అప్పటికి కాసేపటికి అప్పల నరసింహానికి కొంచెం అర్థమైంది. అనుకుంటూ గట్టిగా నవ్వుకుంటూ ఏ ఒక్కరూ పట్టించుకోవడం లేదని నిర్ణయించుకొని అలా ఇంకా వెకిలిగానే నవ్వుకుంటూ అలా అలా పరిగెడుతూ అలా అలా గాలిలోకి లెగిసిపోతూ ఇంకా ఏహి అంటూ అలా అలా పూర్తిగా గాలిలోకి లెగిసిపోయి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అక్కడెక్కడో దూరంగా ఉన్న చెట్టు కొమ్మ మీద వేలాడుతూ ఉన్నాడు ఇప్పుడు అయినాబత్తుల అప్పల నరసింహం. అంటే అతని ఆత్మ. సమాప్తం. కృపతి క్రియేషన్స్ నల్లబాటితో కాసేపు యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన విశిష్ట కథా వేదికలో భాగంగా ఈరోజు ఒక మంచి సరదా హాస్య కథ అయినాబత్తుల అప్పల నరసింహం విన్నారు. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. ఒక మంచి కథ విన్నారు కదా. మరొకసారి ఒక మంచి కథతో, అవార్డులు, రివార్డులు, బహుమతులు పొందిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you. మీ రచయిత.